హాయ్ అండి, నేనైతే చేపలు తీసుకొచ్చానండి. వీటి పేరేంటి అంటే సందువాలు. ఒక్క ముళ్ళు కూడా ఉండదండి, చాలా బాగుంటుంది. పులుసు కానీ ఎగురు కానీ చాలా బాగుంటుంది. ఫ్రైకి అయితే ఇంకా బాగుంటుందండి. నేనైతే మజ్జి ముక్కలన్నీ తీసేసి ఫ్రైకి పిల్లలు తింటారు కదా, అందుకనేసి పులుసు అయితే తోక ముక్కలు, ఈ తలకాయ ముక్కలు లాంటివి పులుసు పెడతాను. చాలా బాగుంటాయండి పులుసులోని. అయితే పచ్చిమిర్చి అయితే వేయించేసుకోవాలండి. వేయించేసుకున్నాక మసాలా ముద్ద అయితే వేసేసుకోవాలి. మసాలా ఎలా చేసుకోవాలంటే చక్కగా పండినవి 2 టమాటీలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, యాలకులు, లవంగాలు ఇవన్నీ వేసుకుని మసాలా అప్పటికప్పుడే పట్టుకుని చేసుకుంటే చాలా బాగుంటుందండి పులుసు. మసాలా వేగేటప్పుడే సాల్టు, పసుపు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మసాలా అయితే వేగిపోయిందండి. పులుపు కూడా, చింతపండు పులుపు కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా వేగిపోయింది కదా, కారం కూడా వేసేసుకుని ఒక 10 నిమిషాలు వేయించుకుందాం. 10 నిమిషాలు అయిపోయింది కదండి. అయిపోయాక చేపలను తీసుకుని ఒకటి ఒకటి వేసుకోవాలి. చేపలు వేసిన వెంటనే కలపకూడదండి. ఒక 10 నిమిషాలు సిమ్లోని అలాగే ఉడికించుకోవాలి. అప్పుడు ముక్క అనేది కొంచెం గట్టి పడుతుంది, చేపల పులుసులో ఇడిపోదు. చక్కగా ఈ తలకాయ ముక్కలు పులుసులో తీసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇలా 10 నిమిషాలు అయితే ఉడికించుకున్నాక కలపకంటా ఉండాలి. చక్కగా పులుపు అయితే వేసేసుకోవాలి. పులుపుని వేసేసుకున్నాక ఆ ముక్కలకు తగలకంట అటు ఇటుగా కొంచెం ఇలాగ కలుపుకుని సిమ్లో అయితే పెట్టుకోవాలండి. ఫస్ట్ సిమ్లో పెట్టుకుని మరిగించుకుంటే చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకుని కొంచెం సిమ్లో అయితే పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పులుసు అయితే మరిగిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. కొత్తిమీర వల్లే కదండి టేస్ట్ వస్తుంది. ఈ కొత్తిమీర వేసేసుకుని కొంచెంగా కలిపేసుకోవచ్చు. పులుసు అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పులుసుని ఇలాగే 4-5 గంటలు వదిలేసాక అప్పుడు తిన్నామనుకోండి చాలా బాగుంటుందండి. అదే నైట్ పెట్టుకున్న పులుసు ఉదయం తింటే చాలా బాగుంటుంది. మీరు ఇలాగే తింటూ ఉంటారా? అయితే కామెంట్ చేయండి మరి.